పిల్లలకి పౌష్టికాహారం ఎంత ముఖ్యం మనందరికీ తెలుసు. ఇవాళ మన రాష్ట్రంలో స్కూళ్ళన్నీ ఇడిచిపెడితే పిల్లలు ఇంటర్వెళ్ళకి స్కూల్ అయ్యాక తినేటువంటి ఆహార పదార్థాల్లో ఏముంది ఒకసారి మనం పరిశీలనగా చూద్దాము. ఈ పఫ్ ఉంది, టొమాటో టోస్టెడ్ అని చాలా అట్రాక్టివ్గా ఉంటాయి ఈ ప్యాకెట్స్. దీని వెనక చూస్తే ఇవన్నీ టోటల్గా కూడా అడల్టరేటెడ్ షుగర్సు, తర్వాత శాచురేటెడ్ ఫ్యాటు, చెత్త చెదారం ట్రాన్స్ ఫ్యాట్స్ తప్ప దీంట్లో ఏమీ లేదు. May contain soya, nut, wheat and milk అన్నారు. ఏమీ లేదు దాంట్లో ఉండేది పామ్ ఆయిల్, వెజిటేబుల్ ఆయిల్లో పామ్ ఆయిల్ ఉంది. అదే మాదిరి కొన్ని ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి. ఇవి చాలా డేంజరస్ ప్రిజర్వేటివ్స్. ఇవన్నీ కూడా ఇవి ఎందుకు ఉపయోగపడతాయో ఒకసారి చూస్తాం. అయ్యా కాల్చు. నేను ఎక్స్పెరిమెంట్ చేయడానికి కారణం మా స్కూల్లో పిల్లల్ని మార్చలేకపోతున్నాను. ఎంత చెప్పినా వాళ్ళు చూడండి దీంట్లో ఉన్న ఆయిల్స్ ఎంత బాగా కాలుతున్నాయో చూడండి. ఇంతటి కెమికల్స్ కడుపులోకి వెళ్తే వాళ్ళకి ఏమవుతుంది అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఓపెన్ చేయమ్మా, ఇంకోటి ఓపెన్ చేయండి. ఇది ఓపెన్. ఈ సాల్టెడ్ కాబట్టి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, తింటా ఉంటే తినాలనిపిస్తాయి. అంతెందుకు మనం కూడా ఉరికిన ఒకటి తిన్నాం అనుకోండి, కాల్చు, బ్రహ్మాండంగా తింటా ఉంటే తినాలి, ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటాయన్నమాట. ఏం కాదు కాల్చండి. ఇది చూడండి, క్రికెట్ అట్రాక్టివ్గా ఉంటాయన్నమాట ప్యాకెట్స్ అన్నీ కూడా. దీంట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు అయితే చాలా డేంజరస్. దీంట్లో ఉండేటువంటి ప్రిజర్వేటివ్స్ అన్నీ కూడా ఎక్కడ మనకు పర్మిషన్స్ ఉండవు. మన పిల్లల ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు మనమే కాపాడుకోవాలి. అంటే మనం ఖచ్చితంగా ఇలాంటి ప్రిజర్వేటివ్స్ ఉన్నటువంటి ఫుడ్స్ని పిల్లలకి పోనీయకుండా చూసుకోవాలి. అన్నీ కాలుతాయి, అన్నీ మ్యాక్సిమం ఇవన్నీ కాలుతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి ఇది ఎలా కాలుతుంది. పిల్లలు ఇప్పుడే ఇదన్నారు, ఇది అసలు బ్రహ్మాండంగా కాలిపోతూ ఉంటుంది అంతే. కాబట్టి ఇలాంటి ఫుడ్స్ని పిల్లల్ని కాపాడాలి. అందుకే చిన్నపిల్లలు త్వరగా మెచ్యూర్ అవ్వడం, జాగ్రత్త నాన్న, చిన్నపిల్లలు జాగ్రత్త, త్వరగా మెచ్యూర్ అవ్వడం, ఇన్ హెల్త్, కడుపులో నొప్పి, జ్వరాలు, చాలా జబ్బులకి కారణభూతం. డైజెస్టివ్ సిస్టమ్ అంతా పోద్ది. అదే మన స్కూల్లో ఉండే చిక్కీని కాల్చండి, కాలుతుందేమో చూడండి. ఇవన్నీ కూడా పిల్లలకి ప్రాక్టికల్గా చేసి చూపిస్తే తప్ప మారలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ ప్రయోగం చేసి చెప్తున్నాను. ఇదో ఇలా ఉంటుంది పరిస్థితి. పిల్లలందరినీ ఇలాంటి వాటికి దూరంగా ఉంచడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ఇది చూడండి, మన ప్రభుత్వం సప్లై చేసేటువంటి పీనట్ జాగరీ చిక్కీ, అంటే శనగ ముద్దలు, బర్ఫీ తీనన్న, ఇవి ఇస్తున్నాం మనం పిల్లలకి. ఇది చూడండి, దీన్ని కాల్చండి, కాలుతుందా?
కాలుతుంది నాన్న?
కాలేదు సార్.
అంటే ఏమని కాలుతుందంటే దాంట్లో చెడ్డ ఆయిల్స్, వివిధ రకాల విష పదార్థాలు, చెడ్డ ఆహారాలు ఉన్నాయి. ఇది కాలేదంటే ఏమని, ఇది మంచి పదార్థం. ఇది కాలుతుందేమో చూడండి, ఏమన్నా కాలిందా?
కాలేదు సార్.
చూడండి ఎంత నీట్గా ఉంది. ఇది మనకు పోషకాహారం అంటారు దీన్ని, పోషకాహారం. దీన్ని ఏమంటారంటే జంక్ ఫుడ్, జంకాలి. జంక్ ఫుడ్కి జంకాలి. పోషకాహారాన్ని ఏం చేయాలి? ఇష్టపడాలి. పోషణకి, మీ ఆరోగ్యాన్ని కాపాడేది ఇలాంటి ఆహారాలు తినాలి మనం, సరేనా? కాబట్టి మనకు ప్రభుత్వం ఇచ్చే గుడ్లు కానీ, అదేవిధంగా రాగి జావ కానీ, చిక్కీ, ఇవన్నీ పోషకాలు. ఇలాంటి ఉండే ఆహార పదార్థాలు తినండి. ఇలాంటి ఆహార పదార్థాలను తింటారా? తినం. ఎలాంటి ఆహార పదార్థాలు తినాలి? ఇలాంటివి తినాలి, ఓకేనా?
Okay sir.
Very good children, claps ఇవ్వండి.